నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం ఇప్పలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా లబ్ధిదారులకు అధికారులు, మాజీ ప్రజా ప్రతినిధులు ప్రొసీడింగ్స్ అందజేశారు. పదేళ్లుగా ఎదురు చూస్తున్న ఇండ్లు, రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఊరట ఇచ్చే విధంగా ఈ పథకాలను ప్రారంభించినట్లు మాజీ జడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. రాళ్లు రప్పలు, ఫంక్షన్ హాలు, పెట్రోలు బంకులకు టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చారని విమర్శించారు. సాగుకు యోగ్యమైన భూములకే ప్రజా ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలని రిపబ్లికన్ డే నాడు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఉత్తమ ఉద్యోగులుగా అవార్డులు పొందిన మండల ప్రత్యేక అధికారి నాగార్జున, ఎంపీఓ ప్రభాకర్లను సన్మానించారు. కార్యక్రమంలో M P D O Krishnaprasad, tahsildar Bhaskar, A D A Sridhar, A O Venkatesh, market committee vice chairman Nampally Tirupati, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బసవయ్య, మాజీ ఎంపీటీసీ రహీముద్దీన్, మాజీ సర్పంచ్ సంపత్, గ్రామస్తులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు లేక నీకు రైతు భరోసా ఆగిందని, లేక రుణమాఫీ ఆగిందని, లేకపోతే ఆరోగ్యశ్రీ లేదని, అన్నిటికీ ఆధారం రేషన్ కార్డే అనేటువంటి ఒక నానుడి సమాజంలో పాతుకుపోయింది. చట్ట చట్టబద్ధంగా కూడా అది జరుగుతున్నది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ అర్హులైనటువంటి ఒక కుటుంబంలో వేరుపడ్డ వాళ్ళు ఒక్కరు ఉన్నా ఇద్దరు ఉన్నా ఎంతమంది ఉన్నా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఇవాళ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఇవాళ ఇక్కడ ప్రభుత్వ అధికారులు శ్రీకారం చుడతా ఉన్నారు. ఇది మనమందరం కూడా హర్షించవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇంకేదైనా మిగిలిపోయినా ఉంటే తద్వారా తదనంతరం కూడా వెసులుబాటు, ఆర్థిక వెసులుబాటును బట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మిగిలిపోయిన పథకాలను కూడా మన పేద ప్రజలందరికీ కూడా అందించేటువంటి అవకాశం ఉన్నందున దయచేసి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించండి, అభినందించండి. వాళ్ళ రేవంత్ రెడ్డి గారు మన పేద ప్రజల సంక్షేమం కొరకు, రైతుల యొక్క సంక్షేమం కొరకు మరి తూచా తప్పకుండా అన్నమాట ప్రకారం ఏదైతే ఆయన కార్యక్రమాలు అమలు చేస్తున్నాడో ఆ అమలు చేసేటటువంటి తీరును మనము అభినందిస్తూ వారికి ఆయుర ఆరోగ్యాలు కలిగే విధంగా ఈ గ్రామీణ ప్రాంత ప్రజలమంతా వారికి అండగా ఉండాలని, వారిని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కడెక్కడన్నా ఇప్పుడు మనం కావాలని ఎవరు కూడా అధికారులు కానీ మనం కానీ తప్పులు చేయం. అక్కడక్కడ ఏమైనా చిన్న పొరపాట్లు జరిగినా, ఏదైనా మిస్ అయినా ఇవన్నీ కూడా తప్పకుండా వెను వెంటనే సరిదిద్దుకొని అర్హులైన అందరినీ వాళ్ళ పేర్లు కూడా చేర్చి మరి మీకు అవకాశం కల్పించడం జరుగుతుందని సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ నిజానికి ఈ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు ప్రియతమ నాయకులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రారంభం చేయవలసి ఉండే, వాళ్ళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మానకొండూరు నియోజకవర్గంలో మా ముంజపల్లి గ్రామంలో వారి సమయం ఇచ్చి అనివార్య కారణం వల్ల వారి కార్యక్రమం రద్దయినందున ఆ కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారు వారి భుజాన వేసుకుని అక్కడ నడిపిస్తున్నారు. కాబట్టి వారు వచ్చిన విధంగానే ఈ కార్యక్రమంలో హాజరై వారే ప్రారంభించిన విధంగా మీరంతా భావించాల్సిందిగా, అన్యదా భావించొద్దని ఈ సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి ప్రేమతో ఈ ప్రభుత్వాన్ని ఆదరించి అధికారానికి తీసుకొచ్చి ఈ పేద ప్రజానీకానికి అండగా నిల్చుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని
భూమి గుర్తించడం జరిగింది. అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక మంచి విషయం ఏంటంటే, మన గ్రామంలో ఎవరికి కూడా సాగుకు యోగ్యం లేనటువంటి భూమి ఎవరికి లేదు. అందరూ కూడా అర్హులే. అందరినీ కూడా రైతు భరోసాలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. మన గ్రామానికి చెందిన ఇంకొక ముఖ్యమైన విషయం.
ప్లీజ్ రాండి రాండి రామతి గారు.
ఏం పేరమ్మా?
నా పేరు భాగవతం ఎల్లమ్మ.
ఈరోజు మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయింది కదా, మాకు మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? ఏ ఏ ఎట్లున్నారు మీరు?
నేను నాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే ఈ ఊ మాది ఆ తల్లిగారి ఊరు. నలభై సంవత్సరాలు ఇక్కడికి వచ్చి వాళ్ళని పట్టుకొని కిరాయిలకున్నా.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నాకు ఒక గుంట భూమి ఇచ్చింది ఇందిరమ్మ ఉదయంలో.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు ఇల్లు ఇచ్చిండు.
ఉమ్,
దయచేసి మాకు మంచిగా చేసిండు అని సంతోషంగా చెప్తాను.
ఉమ్, ఉమ్,
సారుకు నమస్కరిస్తాను.
ఉమ్, ఉమ్.
దయచేసి ఇంకా ఇంకా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఇంకా కోరుకున్నాను. మీకు ఇందిరమ్మ ఇల్లు, ఆ- ఆత్మ ఆత్మీయ భరోసా, ఇంకా రేషన్ కార్డు, ఇవన్నీ మీకు రేవంత్ సార్ రెడ్డి రేవంత్ రెడ్డి సార్ ఇస్తారు. ఇట్లా ఎ- ఎట్లా అనిపిస్తున్నారు మీకు?
మాకు మంచిగా అనిపిస్తుంది సారు, మమ్మల్ని దయదలసిండు అనిపిస్తుంది సారు,
ఇప్- ఈ సంవత్సరం పాలన ఎట్లుంది మరి ఇప్పుడు?
మంచిగా ఉంది సారు.
ఈ మ-
మమ్మల్ని ముందు ఎవరు విలువ పోదురు ఆ పాలన ఉండంగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చిన్న పిల్లల కాడికి వెళ్ళి మాతోని మాట్లాడిపిస్తారు సార్లు కూడా చెప్తాండ్రు, మాట్లాడుతాండ్రు, మా కష్టం వింటాండ్రు సారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి ఇల్లు వచ్చినాక మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను కట్టుకుంటా అని సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు రేకులు నాలుగు రేకులు వేసుకొని ఉన్నా, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటా అని సంతోషం అనిపిస్తుంది సార్.
ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇట్లా మీరు? మీ ఆ, మీ ఇప్పుడు మీ భర్త పేరేంటి?
నలభై సంవత్సరాల మా భర్త పేరు కొమరయ్య కానీ లేడు.
ఉమ్,
నలభై సంవత్సరాల నుంచి ఇడిపోయి ఇద్దరు ఆడపిల్లలు సాదుకొని పెళ్లి చేసుకున్నా సారు.
ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్.
ఉంటారు, ఎట్లున్నారు? మీ ఇల్లు ఎట్లున్నది? మీరు ఇప్పుడు ఎట్లున్నారు?
మేము ఇన్ని రోజుల బట్టి కిరాయిలకే ఉన్నాం. కిరాయిలకు ఉండి ఉండి ఇంత ముత్తంత స్థలం కొనుక్కొని గుడిసె వేసుకొని ఆ గుడిసెల గాడుపులు దువారాలు వచ్చిన వర్షం పడ్డా కానీ ఏడ్చుకుంటా పరిస్థితి మంచిగా లేక మేము ఇన్ని రోజులు గుడిసెలనే ఉన్నాం సార్.
ఉమ్, ఉమ్.
మాకైతే ఇప్పుడు దేవుడు మంచిగానే మాకు సాయం చేసిండు.
ఇప్పుడు మీకు ఉమ్, ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయింది కదా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
మంజూరు అయింది సార్. ఇప్పుడు సంతోషం అనిపిస్తుంది సార్. మంచి సార్.
ఇన్ని రోజులు మేము వర్షం గాడుపు ద్వారాలు వస్తుంటే కూడా మేము ఎండలు ఎండుకుంటా వానలు తడుచుకుంటా మేము పరిస్థితి మంచిగా లేకుండా ఘోరంగా ఉన్నాం. ఇప్పుడు మాకు మంచిగా అనిపిస్తుంది సార్, మాకు సంతోషం అయింది. ఇప్పుడు కూలి గుడిసెలు ఇద్దరు ఆడపిల్లలే మేము, ఆడపిల్లలు వెళ్ళగొట్టుకోవాలి. మేము ఇల్లు కట్టుకుంటే ఎట్లా కోలుకోం అన్నట్టుగా మేము కూలి గుడిసెల్ని అదే ఉండి అట్నే ఇల్లు తీసుకున్నాం. ఇప్పటి వరకు మాకు సంతోషం అయింది సార్. ఇప్పుడు మాకు మంచిగా అనుకూలమైనట్టుగా మాకు రావాలి.
ఈ ఇప్పుడు ఈ ఉన్న సేవ సంవత్సరం పాలన ఎట్లున్నది, ఎట్లుంది మరి, ఎట్లా అనిపించింది మీకు?
మాకు సంతోషం అనిపించింది సార్.
ఆ, ఆ. ఇంకా ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఆత్మ భరోసా ఇచ్చారు కదా, వంద రోజుల పని రోజులు అంటే మీరు ఇరవై రోజులు ఆ, ఉపాధి హామీ పనికి వెళ్ళిరా?
ఖచ్చితంగా చేస్తాం సార్ మేము.
వెళ్ళిరా?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా వంద రోజులు చేస్తాం సార్.
ఎట్లు మరి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
ఇప్పుడు సంతోషం అనిపిస్తుంది సార్. ఇప్పుడు ఈ పన్నెండు వేల రూపాయలు వచ్చినాయంటే మేడానికి
మాట్లాడండి ఏం కాదు.
సారు భూమి లేదు, మేము వంద రోజుల పని చేస్తాం సారు.
సంతోషం.
వంద రోజులు నిండేటట్టు సంవత్సరానికి సంవత్సరం చేస్తాం. ఇది
ఇప్పలపల్లెలా ఇప్పుడు వంద రోజుల పని కింద చేపించిన మంజుల మేడం కూడా మాకు సంతోషంగా ఏ పని చేసినా గానీ మమ్మల్ని సంతోష పెట్టుకుంటే చేపిస్తుంది. సంతోషం
కూడా మంచిగా చేయించింది, మేము చేస్తాం,
మంచిగా చేస్తాం.
ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో పాలన ఎట్లున్నది, రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది?
బాగుంది సార్.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చే పథకాలు ఎట్లున్నాయి? రేషన్ కానీ రేషన్ కార్డు కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఎట్లా అనిపిస్తుంది అమ్మా చెప్పండి?
లేని వాళ్ళని కొద్దిగా ఆదుకుంటాడు, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది కానీ మాకు బాంచను అందరం పని కలవాలి, మేము చేయగలుగుతాము, చేస్తాము. మేము అన్నం లేని వాళ్ళము, దాని మీద ఆధారపడి బతుకుతాం.
మేము భూమి లేని వాళ్ళం సారు,
గుంట భూమి లేని పరిస్థితి ఉన్నాం మేము.
పని చేస్తాం సారు, మాకు దయచేయండి.
ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ అనేది ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పథకాలు ప్రారంభించింది, దీని గురించి చెప్పండి మీరు.
రైతు భరోసా వచ్చింది సార్.
ఉమ్,
మా సొంత వంద రోజులు నిండేటట్టు చేస్తాను.
ఉమ్,
అది మాకు ఇచ్చినందుకు సంతోషంగానే ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు, ఎట్లా కడతారు లేనోళ్ళు అంటారు సారు. ఆ వచ్చిన డబ్బులతోని ఆడికే రెండు రూములైనా కట్టుకుంటాం, మీద పోసుకొని బిల్ల పోసుకొని అలానే ఉంటాం సార్. అందినంత మందం చేసుకుంటాం.
ఇంకా రేషన్ కార్డు గురించి అమ్మా, రేషన్ కార్డ్స్ వస్తున్నాయా మీకు?
రేషన్ కార్డు ఉంది సార్.
ఇప్పుడు ఈ ఆత్మీయ భరోసా అనేది ఇస్తారు కదా, మరి అది ఎట్లుంది?
ఇచ్చిర్రు సార్. మేము ప్రతి సంవత్సరం వంద రోజులు నిండేటట్టు చేస్తాను.